ముఖ్యంగా తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా ప్రోగ్రాంకి కేఎం జకీవుల్లా అన్న గారు ఎంతో ఘనంగా మమ్మల్ని అందరినీ పిలిచి మా వార్డులో ఏ వార్డులో అయితే కానీ కుక్కలు కుక్కర్లు పంపిణీ చేద్దాం అని చెప్పి మమ్మల్ని అందరినీ పిలిపించి ఆ ఆయా వార్డులో ఏ వార్డులో ఉన్నారో ఆ వార్డులో అందరికీ మైనార్టీ ఏ మైనార్టీ కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, ప్రత్యేకంగా తెలుగుదేశం ఘనంగా సక్సెస్ చేయాలని అన్న ప్రతి వార్డులను తిరుగుతూ ఎంతో ఉత్సాహంగా ప్రజలందరినీ కలుపుకొని పోతున్నారు. కాబట్టి కేఎం జకీవుల్లా అన్న గారికి తెలుగుదేశం ద్వారా ఎమ్మెల్యేగా టికెట్ వస్తుందని మేమందరూ ఆశిస్తూ, అన్నగారు అదేవిధంగా చేసిన పనులన్నీ గుర్తు పెట్టుకొని మీరు కూడా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ ముఖ్యంగా మీడియా మిత్రులు అందరూ వచ్చి ఘనంగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు ప్రత్యేకంగా మీడియా మిత్రులకి, స్టేజ్ మీద కూర్చోండి అన్నదమ్ములందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అన్న చేసిన సాయం కృతజ్ఞతా భావంతో అన్నకి టికెట్ వస్తుందనే నమ్మకంతో మేమందరూ కలిసి పనిచేస్తున్నాము. ముఖ్యంగా ఆ అన్న కుటుంబాల్లో ప్రాణ నష్టం జరిగింది కాబట్టి అన్న పైన చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి అదేవిధంగా వాళ్ళకి సాయం చేస్తారనే నమ్మకంతో మేమందరూ కష్టపడి పనిచేస్తున్నాము. ధైర్యంగా అన్నకి టికెట్ ఇస్తే కుల మతాలు కాకోకుండా గర్వంగా తెలుగుదేశాన్ని గెలిపిస్తూ నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే పదానికి మేము ఎంతో గర్వంగా ఎదురు చూస్తున్నామని తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై కేఎం జకీవుల్లా అన్న గారు.